రిపోర్ట్ చేయాలి ఇన్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవర్ చూసే ఉంటాడు డ్రైవర్ ఆ ప్యాసింజర్ ని ఎందుకు అలర్ట్ చేయలేదు అంత టైం ఉండదు ఇప్పుడు వచ్చి అడిగితే ఎక్కడ నుంచి చెప్పండి నేను నీ క్రియేటివిటీకి నా దగ్గర ఆన్సర్లు ఉంటాయా సార్ పాలిన్ దగ్గర రీలింగ్ డీకొని అప్పుడు ప్రమాదం జరిగింది టెక్నికల్ ఏ ఉంటుంది ఇక్కడ చూడండి ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్ ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి కంబ వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు రెండో డ్రైవర్ ఎక్కడున్నాడు తెలీదు పంతొమ్మిది మంది ప్రయాణికులు బస్సులో ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా అదుపు మరి ఎక్కడున్నాడో తెలియదు రావచ్చు యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో బాధిత కుటుంబాలకు సమాచారం చేస్తామండి ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళు మేనిఫెస్టో తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అన్నీ ఇప్పుడు మొదలట్టు ముందు ఈ పని అయిన తర్వాత అందరినీ మాట్లాడారా సార్ లేదండి అంటే ఇక్కడ ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి బస్సులో ఇంక్లూడింగ్ డ్రైవర్స్ బైక్ బైక్ బస్సుని హిట్ అయిందా బస్సుని బైక్ హిట్ చేసిందనేది ఊ హ్యావ్ టు కన్ఫర్మ్ బట్ బైక్ అయితే కిందకి వెళ్ళిపోయింది మీరు చూసారు బస్సు కిందకి వెళ్ళిపోయి ఉంది సో ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి సో ఈ ఫార్టీ వన్లో కుడ్ ట్రేస్ ట్వంటీ వన్ సో ఇంకా ట్వంటీ ఎట్ టు ట్రేస్ ట్వంటీలో ఇప్పుడు మనకి ఇలెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది ఇంకొక లెవెన్ మనకి జీజీహెచ్లో లో ఆ తర్వాత ఇంకో ఆకాశ్ హాస్పిటల్లో తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ మొత్తం కలిపి మనం ట్వంటీ వన్ ట్రాక్ దే ఆర్ సేఫ్ అండి మిగతా ట్వంటీలో లెవెన్ వీ కుడ్ ట్రేస్ ద బాడీస్ అది ఒకటి మనం కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేయాలి అది టు అండి వాళ్ళందరూ స్టేబుల్ గానే ఉన్నారండి చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి వాళ్ళంతా కూడా స్టేబుల్ గా ఉన్నారు జీజీహెచ్ లో ఉన్నారు మాట్లాడేమి వాళ్ళు ఇబ్బంది అయితే లేదండి అది కన్ఫర్మ్ అండి అంటే ఇప్పుడు ఇరవైలో పదకొండు తీయగలిగాము ఇంకా తొమ్మిది మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి మీరు డ్రైవర్ ఏమైనా మాట్లాడారా ఏం చెప్పారు ఏం తీసుకున్నారు అంటే డ్రై ఒక్కటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలా మంది కొంచెం స్లీప్ లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది మెయిన్గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటే బస్ డోర్ ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను లేదండి తప్పించుకోగలిగారండి డ్రైవర్స్ దూకేసారు వాళ్ళు తప్పించుకోగలిగారు

వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ ఫైవ్ వన్